హలో ఫ్రెండ్స్, ఇటీవల రోజులుగా మనం తరచుగా వింటున్న వార్త ఆంధ్రప్రదేశ్లో భూకంపం వచ్చింది. కొన్నిసార్లు విశాఖలో, మరికొన్నిసార్లు కృష్ణా జిల్లాలో చిన్న ప్రకంపనలు వచ్చినా ప్రజల్లో భయం ఎక్కువగా కనిపిస్తుంది. కానీ అసలు ప్రశ్న ఏమిటంటే, ఈ భూకంపాలు ఎందుకు వస్తున్నాయి? ఏ ప్రాంతాలు ఎక్కువ రిస్క్లో ఉన్నాయి? మరియు మనం ఈ పరిస్థితిలో ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ముందుగా ఒకసారి క్లియర్ చేసుకుందాం. భూకంపం అంటే భూమి కంపించడం కాదు. భూమి లోపల ఉన్న శక్తులు ఒకదానితో ఒకటి ఢీకొనటం వల్ల వచ్చిన ప్రకంపన. భూమి మొత్తం పెద్ద పెద్ద టెక్టానిక్ ప్లేట్లు అనే గట్టి పొరలతోటి తయారై ఉంటుంది. ఈ ప్లేట్లు ఎప్పుడు కదులుతూనే ఉంటాయి. అవి ఒకదానితో ఒకటి ఢీ కొట్టుకున్నా, విడిపోయినా లేదా ఒకదాని కింద ఇంకొకటి జారినా భూమి కంపుతుంది. అదే మనం అనుభవించే భూకంపం. ఇప్పుడు చూద్దాం మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉంది అంటే, ఇండియా మొత్తం నాలుగు సిస్మిక్ జోన్లుగా విభజింపబడింది. Zone second, zone third, zone fourth, zone fifth. మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ భాగం జోన్ సెకండ్ మరియు జోన్ థర్డ్లో ఉంది. ఇవి తక్కువ నుంచి మధ్యస్థ భూకంపం రిస్క్ ఏరియాలుగా పరిగణిస్తారు. అంటే పెద్ద నష్టం జరిగే భూకంపాలు రావటం చాలా అరుదు. కానీ చిన్న చిన్న భూకంపనలు మాత్రం తరచూ రావచ్చు. అందుకే విశాఖ, విజయనగరం, కృష్ణా, ప్రకాశం, చిత్తూరు వంటి ప్రాంతాల్లో తరచూ ప్రకంపనలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ముఖ్యమైన విషయాలు, ఏ ఏ జిల్లాల్లో భూకంపాలు ఎక్కువగా వస్తున్నాయి? విశాఖపట్నం మరియు విజయనగరం. తూర్పు కనుమల ఫాల్ట్ లైన్ ఉంది. ఈ ఫాల్ట్ అంటే భూమి పగులు. అదే పగులు యాక్టివ్గా ఉంటే చిన్న చిన్న భూకంపాలు వస్తాయి. రెండు వేల ఇరవైలో సలూరు, రెండు వేల ఇరవై మూడులో బొబ్బిలి, రెండు వేల ఇరవై ఐదులో జీ మాడుగుల దగ్గర. ఇవే కారణాలు. కృష్ణా జిల్లా నూజివీడు, విజయవాడ ప్రాంతంలో ఇక్కడ గోదావరి గ్రాబెన్ రిస్ట్ ఉంది. భూమి లోపల పాత పగుళ్ళు, లోయలు ఉన్న ప్రాంతం ఇది. అందుకే భూకంపం పాలు ఎక్కువగా నమోదవుతూ ఉన్నాయి. ఇక ప్రకాశం జిల్లా తూర్పు కనుమల పొడవునా ఫోల్డ్ లైన్ ఉంది. భూమి కింద ఉన్నటువంటి ఒత్తిడి ఇక్కడ ఎక్కువగా ఉంటుంది. చిత్తూరు జిల్లా దక్షిణ దిశగా ఉన్నటువంటి పాత సిస్మిక్ లైన్కి దగ్గరగా ఉంది. కాబట్టి తమిళనాడులో కలిసి ఇక్కడ కూడా చిన్న ప్రకంపనలు వస్తూ ఉంటాయి. బంగాళాఖాతం తీర ప్రాంతం ఇది. ఇండియన్ ప్లేట్ సబ్డక్షన్ జోన్ ఉంది. అయితే ఇండియా ప్లేట్ మయన్మార్ ప్లేట్ కిందకు జారిపోతుంది. అదే ప్రెషర్ వల్ల బంగాళాఖాతంలో తరచుగా భూకంపాలు నమోదవుతూ ఉంటాయి. చిన్న టైం లైన్గా చూద్దాం. ఈ గత పదేళ్లలో ఏపీలో వచ్చినటువంటి పెద్ద భూకంపాలు ఇవి. ఆగస్టు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఒకటి బంగాళాఖాతం ఐదు పాయింట్ ఒకటి తీవ్రత, విశాఖ, కాకినాడలో ప్రకంపనలు, ఎలాంటి నష్టం లేదు. ఇది సడ ఇది సబ్డక్షన్ జోన్ భూకంపం. జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నూజివీడు కృష్ణా జిల్లా నాలుగు పాయింట్ ఏడు తీవ్రత రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో వచ్చింది. గుంటూరు, విజయవాడలో ఇల్లు కొంచెం కదిలాయి. మార్చి ఇరవై మూడు రెండు వేల ఇరవై సలూరు అంటే విజయనగరంలో నాలుగు పాయింట్ ఏడు తీవ్రత తూర్పు కనుమల ఫాల్ట్ లైన్ కారణంగా వచ్చింది. ఇది జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు.
బంగాళాఖాతం నాలుగు పాయింట్ ఐదు తీవ్రత విజయవాడ తూర్పున సముద్రంలో వచ్చింది. నవంబర్ రెండు వేల ఇరవై ఐదు అల్లూరి సీతారామరాజు జిల్లా మూడు పాయింట్ ఏడు తీవ్రత. ఇది తాజాగా వచ్చినటువంటి భూకంపం. విశాఖలో కూడా ప్రకంపనలు అనుభవించారు. ఇవన్నీ కూడా తక్కువ నష్టంతో ముగిశాయి. కానీ ట్రెండ్ మాత్రం పెరుగుతోంది, ఎందుకంటే తరచూ వస్తున్నాయి. ఇప్పుడు అసలు కారణం ఇదే. Tectonic pressure Indian plate Myanmar ప్లేట్తో ఢీ కొడుతుంది. దాని ఒత్తిడి తూర్పు భారత తీరానికి వస్తుంది. గోదావరి గ్రాబెన్ రిఫ్ట్ భూమిలో పాత పగుళ్ళు ఉన్నటువంటి ప్రాంతం. ఇవి మళ్ళీ యాక్టివ్ అవుతూ ఉన్నాయి. తూర్పు కనుమల ఫాల్ట్ లైన్ పాత భూకంప శ్రేణులు ఇక్కడ ఉన్నాయి. ఇవి పాత భూగర్భ శక్తుల అవహే అవశేషాలు. బంగాళాఖాతం subduction zone Indian Ocean megathrust line ఇక్కడికి వస్తుంది. అయితే అందుకే కోస్తా ఆంధ్రాలో చిన్న భూకంపాలు రావడం సాధారణం. మానవ ప్రభావం కూడా ఉంది. డ్యాముల వల్ల, రిజర్వాయర్ల వల్ల రిజర్వాయర్లు ఇండ్యూస్డ్ ఎర్త్క్వేక్స్ వస్తూ ఉంటాయి. మరియు క్లైమేట్ చేంజ్ వల్ల కూడా భూగర్భ ఒత్తిళ్లు మారుతూ ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కూడా అలర్ట్గా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ సెన్సార్లు ఏర్పాటు చేస్తుంది. విశాఖ, విజయవాడలో ఎర్లీ వార్నింగ్ సిస్టమ్స్ అమలులో ఉన్నాయి. పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రాంలు చేస్తున్నారు. కొత్త భవనాలు భూకంపం నిరోధకంగా ఉండాలనేటటువంటి మార్గదర్శకాలు ఇచ్చారు. National Centre for Seismology real time monitoring పెంచింది. ఇవన్నీ భవిష్యత్తులో పెద్ద ప్రమాదాలు నివారించడానికి సాయం చేస్తాయి. ఇలాంటి సమయంలో మనం చేయాల్సింది సింపుల్. భూకంపం వచ్చినప్పుడు భయపడకండి. బయటికి రావడం కంటే ముందుగా తల మీద కవర్ చేసుకోండి. టేబుల్ కింద దాక్కోండి. ఎలివేటర్ వాడొద్దు. విద్యుత్ పరికరాల దగ్గర నిల్చోకండి. బయటకు వచ్చిన తర్వాత భవనం దగ్గర ఉండండి. ప్రభుత్వం ఇస్తున్నటువంటి హెచ్చరికల్ని తప్పకుండా ఫాలో అవ్వాలి. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో పెద్ద నష్టం కలిగించే భూకంపాలు రావడం చాలా అరుదు. కానీ సైన్స్ చెబుతున్నది ఏమిటంటే భూగర్భ ఒత్తిడి పెరుగుతుంది, అందుకే మనం భయపడకూడదు. మన కానీ మనం సిద్ధంగా ఉండాలి. విజ్ఞానం మన చేతిలో ఉన్నప్పుడు అవగాహనే మనకు రక్షణ. మీరు ఏ జిల్లాలో ఉన్నా జాగ్రత్తలు తీసుకుంటే భూకంపం పెద్ద సమస్య కాదు. ఇలాంటి అవగాహన వీడియోలు మీకు ఉపయోగపడితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా తెలియచేయండి. మళ్ళీ కలుద్దాం మరో ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్తో. ధన్యవాదాలు.